ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకోబోతుందండి. దీనికి సంబంధించి అధికారులందరూ కూడా ఆదేశాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. ఈ యొక్క ఆదేశాలు అనేది రేపో మాపో అయితే రాష్ట్రంలో వెలువడనున్నాయి. నోటిఫికేషన్ అయితే జీవో రూపంలో అయితే తీసుకొస్తుందండి. ఈ జీవోలో ఏముంటాయంటే ప్రజెంట్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి కొత్త మార్గదర్శకాలు ఉంటాయండి. అదేవిధంగా ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే అంశాలు అయితే అందులో అయితే ఉంటాయండి. ఎవరికి అర్హత ఉంటుంది అనే అంశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా ప్రజెంట్ అయితే వెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయి కదండి. ఈ యొక్క వెరిఫికేషన్ జరిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇందులో కొంతమంది అర్హత కోల్పోతే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా సామాన్య భద్రత పెన్షన్లు అయితే ఇస్తామన్నది చెప్తున్నారు. వారికి కూడా సంబంధించి కూడా ఇక్కడైతే అప్డేట్స్ అయితే ఉంటాయండి. అంటే వారికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, వారికి ఏ డాక్యుమెంట్స్ కావాలి, లేదా ఆటోమేటిక్గా కన్వర్ట్ చేసి కానీ వారికి అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇస్తారా అనేది ఉంటాయండి. దీంతోపాటే మనకి డిసెంబర్ నెలకు సంబంధించి చూసుకుంటే కనుక పెన్షన్ల పంపిణీ అనేది కొత్త విధానంలో అయితే పంపిణీ చేస్తున్నారండి. పాత విధానాన్ని అయితే పూర్తిగా రద్దు చేశారు. ఆ కొత్త విధానం ఏ విధానం అని కూడా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా చూస్తే కనుక రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఎవరైతే 2025 సంవత్సరం అదేవిధంగా 2026 సంవత్సరం సంబంధించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పొందాలనుకుంటున్నారో వీరికి సంబంధించి కొత్త పెన్షన్లు అయితే రాబోతున్నాయండి. ఇందులో సామాన్య భద్రతా పెన్షన్స్ 4,000, దివ్యాంగ పెన్షన్లు 6,000 ప్లస్ 15,000, మెడికల్ పెన్షన్లు 5,000 నుంచి 15,000 దాకా వారి యొక్క డిఫెన్స్ అని వారి యొక్క డిసీజ్ బట్టి అయితే పంపిణీ చేస్తారండి. ఈ పెన్షన్ పంపిణీ చేయడానికి ఇక్కడ ప్రభుత్వం మెడికల్ బోర్డులు అయితే ఏర్పాటు చేస్తుంది. ప్రతి జిల్లా కూడా ఈ యొక్క మెడికల్ బోర్డు అయితే ఉంటుంది. ఆ మెడికల్ బోర్డు కింద డిఎంహెచ్ఓ ఆఫీస్ అయితే ఉంటుంది. ఆ డిఎంహెచ్ఓ ఆఫీస్ అనేది ఆ ఏరియా పెద్ద హాస్పిటల్కి సంబంధించి ఆ జిల్లా మొత్తం హాస్పిటల్ అన్నింటికి కూడా అనుసంధానం అయ్యి ఆ డిఎంహెచ్ఓ ఆఫీసు మెయిన్ హెడ్గా అయితే పనిచేస్తుంది. ఆ జిల్లాలో ఎవరన్నా కనుక మెడికల్ పెన్షన్లు అదేవిధంగా దివ్యాంగ పెన్షన్లు పొందాలంటే ఖచ్చితంగా అక్కడైతే వారి యొక్క సదరం సర్టిఫికేట్ అయితే ఆన్లైన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలా చేసుకుంటే కనుక వారికి అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. అలా ఆన్లైన్ చేసుకోలేదంటే కనుక ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వదండి. అంటే డబ్బులు అనేది రిలీజ్ చేయదండి. వాళ్ళైతే అప్రూవల్ పొందాలి, వాళ్ళ చేతిలో అప్రూవల్ అయితే రావాలండి. ఇప్పుడు మీకు డాక్టర్ స్క్రీనింగ్ టెస్ట్ చేసిన తర్వాత ఈ యొక్క సర్టిఫికేట్ సంబంధించి ఇక్కడ డిఎంహెచ్ఓ ఆఫీస్కి అయితే పంపిస్తారండి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అందరూ కూడా. అక్కడికి వెళ్ళి మళ్ళీ మీరు దాన్ని ఆన్లైన్ చేసుకుని వెరిఫై చేసుకుని దాని తర్వాత మళ్ళీ అక్కడి నుంచి సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ఆ సర్టిఫికేట్ తీసుకెళ్ళి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్కి అయితే చూపించాల్సి అయితే ఉంటుంది. ఆటోమేటిక్గా మీకు ఆన్లైన్లో మీ యొక్క దివ్యాంగ పెన్షన్ కావచ్చు, మెడికల్ పెన్షన్ కావచ్చు శాంక్షన్ అవుతుందండి. సో ప్రైమరీగా ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ సో ఈ నెలంతా కూడా సదరం స్లాట్స్ అయితే ఓపెన్ చేశారండి. ఆల్రెడీ ఇంకా ఓపెన్లో అయితే ఉన్నాయి. మీరు బుక్ చేసుకోవాలనుకుంటే కనుక గ్రామ వార్డు సచివాలయకి అయితే వెళ్ళి బుక్ చేసుకోవచ్చు, లేదంటే కనుక మీ సేవా సెంటర్లు కూడా వెళ్ళి అయితే బుక్ చేసుకోవచ్చు. ఈ రెండు మార్గాల ద్వారా సదరం సర్టిఫికేట్ అయితే బుక్ చేసుకోవచ్చు. సదరం సర్టిఫికేట్ బుక్ చేసుకున్నప్పుడు మీ యొక్క ఫోన్ నెంబరు ప్లస్ ఫోను ఆధార్ కార్డు తదితర డాక్యుమెంట్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఉండాలి. ఇక మెడికల్ పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక సదరం సర్టిఫికేట్ అయితే అవసరం లేదండి. డైరెక్ట్ మీరైతే డిఎంహెచ్ఓ ఆఫీస్కి వెళ్తే చాలు. అక్కడ మీకు ఆల్రెడీ ఉన్నటువంటి ప్రీవియస్గా వైద్యం చేయించుకున్నటువంటి సర్టిఫికెట్లు, మీకు ఉన్నటువంటి డిసీజ్ బట్టి ఆ సర్టిఫికెట్ల ద్వారా అయితే మీకు ఆన్లైన్ చేసి పెన్షన్ అయితే శాంక్షన్ చేస్తారండి. సో ఈ రకంగా పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా మళ్ళీ స్టార్ట్ కాబోతుందండి. మెడికల్ బోర్డులు అయితే మళ్ళీ రాబోతున్నాయి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ తీసుకురాబోతుంది. నోటిఫికేషన్లో ntr bharosa పెన్షన్లు, సామాన్య భద్రత పెన్షన్లు అయితే కనుక 6,000, దివ్యాంగ్ పెన్షన్ సారీ సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక 4,000, దివ్యాంగ్ పెన్షన్ అయితే కనుక 6,000 ప్లస్ 15,000, మెడికల్ పెన్షన్ అయితే కనుక 5,000 నుంచి 15,000 దాకా డిపెండ్స్ అని వారి యొక్క డిసీజ్ బట్టి అయితే ఈ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. 2025 సంవత్సరం సంబంధించి అయితే కొత్త మార్గదర్శకాలు తీసుకొస్తుంది. సో మనకి డిసెంబర్ మొదటి వారం కానీ రెండో వారంలో అయితే కానీ ఈ యొక్క మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయండి. సో అందరూ కూడా వెయిట్ చేయండి, వస్తున్నాయి మార్గదర్శకాలన్నీ కూడా వస్తున్నాయి. కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక సో తప్పకుండా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక వారికైతే దివ్యాంగ్ పెన్షన్, వారికైతే సామాన్య భద్రత పెన్షన్ అయితే పొందడానికి అయితే ఎలిజిబిలిటీ పొందుతారండి. ఒకవేళ కనుక వారికే సదరం సర్టిఫికేట్ ఉండి 40% అబోవ్ అదేవిధంగా 85% అబోవ్ ఉంటే కనుక వారికైతే 15,000 రూపాయలు పొందడానికి అయితే లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉంటే కనుక అందులో సబ్ కేటగిరీస్ ఏదో ఒకటి ఉంటే కనుక వారికి 15,000 రూపాయల పెన్షన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తుందండి. మొత్తం మీద ఈ మార్గదర్శకాలతో ఈ పెన్షన్లు అయితే త్వరలో మనకి అప్లికేషన్ ప్రాసెస్ అయితే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే జరగబోతున్నాయండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే రాష్ట్రంలో దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అయితే జరుగుతున్నాయి. ఇందులో కనుక అర్హత లేదని తేలితే కనుక వారికి కనుక సామాన్య భద్రత పెన్షన్ వస్తే కనుక ఆ యొక్క పెన్షన్ కూడా ఇస్తారండి. వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సేమ్ నేను ఏదైతే డాక్యుమెంట్స్ చెప్తాను చూడండి, ఇప్పుడు ఆధార్ కార్డు, అదేవిధంగా caste income, date of birth certificate, అదేవిధంగా మీ దగ్గర compulsory white ration card, smart ration card అయితే ఉండాలండి. 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, అప్లికేషన్ ఇవైతే మీరు పెట్టి దరఖాస్తు చేసుకుంటే మీకు కూడా పెన్షన్ అయితే అలాట్ అవుతుందండి. ఆల్రెడీ మీ దగ్గర ఈ అప్పీల్ చేసుకున్న పత్రాలు ఉన్నాయి కాబట్టి మీకు కొంచెం ఫాస్ట్గా పెన్షన్ అయితే ఇస్తారండి. ఒకవేళ కనుక అర్హత లేని వారు, దివ్యాంగ పెన్షన్కి అర్హత లేని వారు సామాన్య భద్రత పెన్షన్ పొందాలంటే ఈ ప్రాసెస్ అయితే అందరూ కూడా ఈ రకంగా అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అయితే ఇంకా ఈ ప్రాసెస్ అనేది ఇంకా కంప్లీట్ కాలేదు కదండి, ఇంకా ఒక టెస్టులు అయితే చేస్తున్నారు. ఇంకా ఈ టెస్టులన్నీ కంప్లీట్ అవ్వడానికి వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వడానికి, వారికి నోటీసులు అందించడానికి ఇంకా టైం అయితే పడుతుంది. సో అందుకని ఇంకా వెయిట్ చేయాల్సి అవుతుంది. మేబీ 2026 అయితే అవుతుందండి, ఇంకా ఇప్పుడప్పుడే కాదు. సో అదేవిధంగా ఈ డిసెంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు అనేవి, కొత్త పెన్షన్లు అనేవి సో ఈ రకంగా అయితే శాంక్షన్ చేస్తున్నారండి. ఎందుకంటే స్పౌస్ పెన్షన్లు అనేవి ప్రతి నెలకు సంబంధించి కొన్ని అయితే వస్తుందండి. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు అయితే రిలీజ్ చేస్తుంది. ఆ డబ్బులు అనేది ఏ రకంగా ఇస్తుందంటే మనకి ప్రతి నెల స్పౌస్ పెన్షన్ అప్లై చేసుకున్న వారు ముందు నెల అప్లై చేసుకుంటే కనుక ఆ తర్వాత నెల మీకు పెన్షన్ వచ్చింది అనుకోండి, ముందుగా మీ దగ్గర ఆధార్ కార్డుతో ఈకేవైసీ చేసుకుని మీకైతే పెన్షన్ డబ్బులు ఇస్తారండి. దాని తర్వాత ఒక 10-15 రోజుల తర్వాత పెన్షన్ కార్డు అయితే ఇస్తారండి. ఆ పెన్షన్ కార్డు అయితే గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్ళి మీరు తెచ్చుకోవాల్సి అయితే ఉంటుంది. అలా తెచ్చుకున్న కార్డుతోనే మీరైతే ntr bharosa పెన్షన్లు అయితే ఇక డిసెంబర్ నెలకు సంబంధించి అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ntr bharosa పెన్షన్లకు సంబంధించి కొత్త విధానంలో అయితే పంపిణీ చేస్తుంది. అదేవిధంగా పెద్దవారు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు అయితే ఎటువంటి ఇబ్బంది ఎదుర్కోకుండా అందరికీ కూడా యథావిధిగా పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుందండి. సో అంటే ఇక్కడ ఏంటంటే ఇదివరకు చూసుకుంటే కనుక సాఫ్ట్వేర్ ఇష్యూస్, తంబ్ ఇష్యూస్ ఇలాంటివి అయితే వచ్చి ఇప్పుడైతే ఏమీ లేవు. ఎందుకంటే కొత్త సాఫ్ట్వేర్ వచ్చింది, కొత్త డివైసెస్ వచ్చినాయి. ఆ డివైసెస్తో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా అందరికీ కూడా సజావుగా అయితే ntr bharosa పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి క్లస్టర్లో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అందరి ఇంటికి కూడా వెళ్ళి పంపిణీ చేస్తున్నారు. విద్యార్థులు ఎవరైనా కనుక దివ్యాంగ విద్యార్థులు చదువుకుంటే కనుక వారికైతే అకౌంట్లోనే ఫస్ట్ రోజే అకౌంట్లో అయితే డబ్బులు అయితే వేసేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ntr bharosa pension సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ డిసెంబర్ నెలకు సంబంధించి పంపిణీ చేస్తుంది. అదేవిధంగా కొత్త పెన్షన్ సంబంధించి ఇప్పుడు దాకా ఉన్నటువంటి అప్డేట్స్ ఇవి. అదేవిధంగా సదరం స్లాట్స్ సంబంధించి కూడా ఈ డిసెంబర్ అంతా కూడా, అంటే ఇక్కడ మనకి ప్రజెంట్ నవంబర్ నెల అంతా కూడా అప్లికేషన్ ప్రాసెస్ అయితే చేస్తూ ఉన్నారు. డిసెంబర్ నెలకి సంబంధించి, నవంబర్ నెలకు సంబంధించి స్లాట్లు అయితే ఓపెన్ చేస్తున్నారు. వారానికి ఏదో ఒక మనకి 3-4 రోజులు మనకి టైం అయితే ఇస్తారండి. లేదంటే ఒక రోజు అయితే టైం ఇస్తారు. ఆ ఒక రోజులో మీరైతే వెళ్ళి స్క్రీనింగ్ టెస్ట్లకి అయితే అటెండ్ అవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఈ రకంగా సదరం సర్టిఫికేట్ కూడా పొందాల్సి అయితే ఉంటుందండి. సో ఇది ఫ్రెండ్స్ ntr bharosa pension సంబంధించి ఇప్పుడు దాకా ఉన్నటువంటి అప్డేట్స్. ntr bharosa pension సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మంచి అనేది సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.